ప్రజెంట్ కరోనా మళ్ళీ స్ప్రెడ్ అవుతుందని వింటున్నాము. అలాంటప్పుడు మనం ఖచ్చితంగా మాస్క్ ధరించి తీరాలి. కాబట్టి మనం బయటకు వెళ్ళేటప్పుడు ఎలాగో scarf కట్టుకుంటాం కదా, ఆ స్కార్ఫే మంచిది కొనుక్కుంటే మాస్క్ ప్లస్ scarf రెండు విధాలుగా ఉపయోగించుకోవచ్చు. సో మీకు నేను చూపిస్తున్నది అమెజాన్లో ఆర్డర్ ఇచ్చాను, చాలా బాగుంది ఈ scarf. దీని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. కొన్ని స్కార్ఫ్స్ అయితే పొట్టిగా ఉంటాయి, సరిపడనట్టుగా ఉంటుంది. అలాగే ముడి వేసుకోవాలి. దీనికైతే తాళ్ళు ఇచ్చాడు, చాలా పెద్దగా నిండుగా ఉందన్నమాట. మొత్తం బాడీ అంతా కవర్ అయిపోయినట్లుగా చాలా బాగుంది. Plus cotton cloth. దీనికి క్యాప్ లాగా ఇచ్చాడండి, అంటే జర్కిన్స్ ఉంటుంది చూసారా, అలా మందంగా ఏమీ లేదు కానీ జస్ట్ క్యాప్ టైప్లో ఉంది పైన హెడ్కి. కాబట్టి అది ఈజీగా చక్కగా మన తలకి సెట్ అయ్యి తర్వాత తాళ్ళు కట్టేసుకోవచ్చు. మరి ఈ scarf మీకు నచ్చితే కనుక నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అది క్లిక్ చేసి కొనుక్కోవచ్చు. ఈ లింక్తో పాటుగా ఇంకా కొన్ని స్కార్ఫ్స్ నేను సెలెక్ట్ చేసి లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. వాటిని కూడా చెక్ చేసి మీకు ఏది నచ్చితే అది కొనుక్కోండి. యూస్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.